హాయ్ అండి, అందరు బాగున్నారా? Welcome to our channel. ఈరోజు వచ్చేసి పప్పు చకోడీలు చేద్దామండి. వాటికి కావాల్సినవి బియ్య పిండి ఒక కప్పు, మైదా పిండి కప్పు, పచ్చనిపప్పు ఒక 3 గంటల వరకు నానబెట్టి పెట్టుకున్నానండి. పప్పు బాగానే నానియి. ఇప్పుడు ఈ పప్పుని వాటర్ అన్నీ వంపేసి ఇలా పప్పులో నీళ్ళన్నీ వంచేసుకొని ఇలా ఒక క్లాత్ వేసి ఈ క్లాత్ మీద ఇలాగ వేసుకుందామండి. కొద్దిగా ఆరుతాయి అంతే, ఒక 2-3 నిమిషాలు తడి లేకుండా. ఇలా గుడ్డతో కొంచెం తుడిస్తే తడి మొత్తం పోయిద్ది. ఈ పప్పులను ఒక 2-3 నిమిషాలు అలా వదిలేద్దామండి. స్టవ్ మీద ఒక బాండ్లీ పెట్టుకొని అందులో కొద్దిగా వాటర్ పోసుకుందామండి. ఆ వాటర్లోనే కొంచెం కారం కూడా వేసుకుందాం. మనం తీసుకున్న పిండిని బట్టి కొద్దిగా సాల్ట్, కొంచెం సాల్ట్, కొంచెం ఫుడ్ కలర్ అండి. బాగా తెరలాల్సిన అవసరం ఏం లేదు, కొంచెం వేడవితే సరిపోయిద్ది వాటరు.
వాటర్ అయితే వేడైపోయిందండి. ఇప్పుడు ఈ పిండిలు రెండు కలుపుకుందాం. పిండి వేసుకుంటా కలుపుకుందామండి, ఉండలు కట్టకుండా. ఇప్పుడు ఈ మైదా పిండి కూడా వేసుకుందాం. ఒక 2-3 నిమిషాలు ఇలా పక్కన పెట్టేద్దామండి, మూత పెట్టి కొద్దిగా చల్లారిద్ది. ఒక 5 నిమిషాలు అలాగ వదిలేద్దాం. పిండి అయితే గోరువెచ్చగా ఆరిందండి. పిండిని ఇలా ముద్దలా కలుపుకుందాం. ఇందులో కొంచెం ఆయిల్ కూడా వేసుకుందాం. ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుందాం. పిండి మొత్తం మంచిగా బాగా కలుపుదామండి. ఇలా పిండి మొత్తం కలిపి పక్కన పెట్టుకొని ఇలాగ చిన్న చిన్న ముద్దలు తీసుకొని వీటిని ఇలా చేసుకుందామండి. మనకి ఎంత సైజు కావాలో ఏంటో దీని మీద ఇలా చేసుకొని దీని మీద ఈ పచ్చని పప్పు ఇలా వేసుకుందామండి. మనకి ఎంత కావాలో అంతే కట్ చేసుకొని ఇలా పప్పులన్నీ దీని మీద అలా అంటించుకోవటమేనండి. ఇలా చకోడీలన్నిటికీ పప్పులు అంటించుకొని మనకి ఎంత సైజు కావాలంటే అంత సైజు ఇలా చకోడీలన్నీ చేసి పక్కన పెట్టుకుందామండి. ఇలా చకోడీలన్నీ చేసి పక్కన పెట్టుకుందాం. ఇలా చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకుందాం. ఒక బాండ్లీలో నూనె వేసుకొని ఆయిల్ కాలిందో లేదో ఇలా చూద్దామండి. ఆయిల్ అయితే కాలింది. సిమ్లో పెట్టుకొని వేసుకుందాం. సిమ్లో పెట్టుకుంటే లోపల కూడా మంచిగా వేగుతాయండి. అప్పుడే గెంటి పెట్టి కదిలీకుండా ఒక 2 నిమిషాలన్నా ఉడకనిద్దాం. కొద్దిగా ఇలా కలుపుదామండి. అవి లోపల కూడా మంచిగా వేగాలంటే కొంచెం సిమ్లో పెట్టుకొని వేపుకుందాం.
అవి బాగా ఏగాయంటే పైన ఈ వచ్చే నురుగంతా తగ్గిపోయిద్దండి, అప్పుడు బాగా ఏగినట్టు. పైన ఈ నురగంతా తగ్గిందండి. ఇప్పుడు ఫ్రై అయినవి తీసి ఒక గిన్నెలో పెట్టుకుందాం. ఇలా చకోడీలన్నీ ఫ్రై చేసుకుందామండి. ఆయిల్లో ఎన్ని పడితే అన్నీ. పప్పు చకోడీలు అయితే అయిపోయినాయండి. మంచిగా కుక్ అయినాయి, లోపల కూడా బాగా ఉడికింది. కరకరల మంట బాగున్నాయి.